శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపార యోగం ఉంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ పరిధి విస్తరిస్తుంది. ధనస్థానంలో ఉన్న బుధయోగం మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అధిక వ్యయాలు కూడా సూచితం. ఆత్మీయులతో విభేదాలకు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా మెలగండి. నలుగురికి చేతనైనంత సాయం చేస్తారు. మిథున రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో పెద్ద మార్పులు లేవు. అంటే గ్రహాల్లో పెద్ద మార్పులు ఏమీ జరగలేదు. అందువల్లనే యోగించేటటువంటి గ్రహాలు అట్లాగే యోగిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తృతీయ స్థానం ముందు ఉండేటటువంటి కుజుడే ప్రధానమైన గ్రహం. ఎందుకంటే కుజుడు మానసికమైనటువంటి భయాన్ని పారద్రోలేటటువంటి గొప్ప గ్రహం. ఆయన తృతీయ స్థానం ముందు ఉండడం, ముఖ్యంగా తృతీయ స్థానం ఇక్కడ ప్రత్యేకించి ఏదైనా ఒక పని చేస్తే మనకి ఇతరులు కలిసి రావడం అనేటటువంటిది గతంలో కనపడదు. ఈ కుజుడు మారాకే కనపడుతుంది. ఏదైనా కష్టకాలంలో మనం వెన్నుదన్నుగా నిలిచేటటువంటి వ్యక్తులు, ప్రోత్సహించేటటువంటి వారు లేదా మనకు సహాయం చేసేటటువంటి వారు గతంలో కనపడరు, ఇప్పుడు కనపడతారు. ఇలా మిథున రాశి వారికి ఒక సపోర్ట్ అనేటటువంటిది కుజుడి వల్లే లభించింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిలో జన్మ రవి, జన్మ గురుని యొక్క దోషాలు, అలాగే వ్యయస్థాన స్థిత శుక్రదోషము, ఇలా అనేక రకాల దోషాలు ఉన్నాయి. కానీ కుజుడు, బుధుడు, చంద్రుడు ఈ మూడు గ్రహాలు కూడా యోగిస్తూ ఉండడం ద్వారా అనేక రకాల సమస్యల నుండి, కొన్ని కొన్ని వాటి నుండి లౌక్యంతో బయటపడతారు. మాట మాట్లాడడం, నేర్పరితనం, అనుభవపూర్వకమైన జ్ఞానం లేదా పెద్దలు చెప్పినటువంటి విషయాలు చక్కగా గుర్తుపెట్టుకోవడం, ఇటువంటి వాటి ద్వారా వాటి నుండి బయటపడుతూ ఉంటారు. మిగతా విషయాల్లో అప్పటికప్పుడు ఆలోచనాత్మకమైనటువంటి శక్తి ద్వారా బయటపడుతూ ఉంటారు. మొత్తం మీద అటు ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ఏదైనా ఒడిదుడుకులు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా సరే చాలా తేలిగ్గా దాటగలుగుతారు. ఉదాహరణకి మీరు చూడండి, ఇంట్లో కుటుంబ సభ్యులతోనే లేకపోతే మిత్రులతోనే ఏదైనా ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంటుంది. ఈ ఆర్గ్యుమెంట్లో నిజంగా వాదించడానికి మన దగ్గర ఏమీ మెటీరియల్ ఉండదు. అయినప్పటికీ మధ్యలో ఎవడో ఒకడు మనకు సహాయం చేస్తారు. వాడు మాట్లాడిన మాట ద్వారా మీకు ఏదో గుర్తుకు రావడము, గుర్తొచ్చి మీరు చక్కగా పోటీగా మాట్లాడుతూ ఉండడం ఇత్యాది విషయాలన్నీ కూడా మీరు చూడవచ్చు. భార్యాభర్తలు మాట్లాడుకునే ఈ చిన్న చిన్న డిస్కషన్స్ దగ్గర నుండి పెద్ద పెద్ద డిబేట్ల వరకు ఏదైనా సరే మిథున రాశి వారికి ఇతరులు కొంత సహాయం అందిస్తారు. ఉపన్యించడం అంటారు. అంటే వాడు ఏదో ఒక చిన్న ముక్క మాట్లాడితే దాని నుండి అల్లుకుపోయి మీరు విజృంభించడం, ఇటువంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి బాగున్నది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బాగున్నది.
హెల్త్ మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. నీరసము, నిస్సత్వం, కొంత బద్ధకం అధికంగా ఉంటుంది. అలాగే ఏదో కొంత నీరసంగా ఉంటుంది. ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్ వాటికి అవకాశం ఉంటుంది. అది మీరు ప్రతిరోజు చేసేటటువంటి సూర్యారాధన ద్వారా వాటన్నిటినీ కూడా మీరు తొలగించుకోగలుగుతారు. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో మిథున రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం ఆకుపచ్చ. శుభం భూయాత్.